సంసారం ఎలా చేయాలి? సంసారం ఇది మన జీవితంలో అతి గొప్ప ప్రయాణం. ఇది కేవలం ఒకటే కాదు, రెండు మనసుల మధ్య అనుబంధం, ప్రేమ, విశ్వాసం పుట్టే స్థలం. సంసారం సాఫీగా సాగాలంటే మనం ఒకరికొకరు గౌరవం, ఆప్యాయతతో ఉండాలి. పలుకుబడి, మనసులోని మాటలు సూటిగా కానీ ప్రేమగా చెప్పాలి. సంక్షోభాలు వస్తే అవి ఎదుర్కోవడం తప్పవు. వాటిని తొలగించకుండా అర్థం చేసుకుని పరిష్కరించాలి. మరియు ఒక ముఖ్య విషయం ధైర్యం. మరొకరు నమ్మకంతో నిలబడాలి. సమస్యలు వచ్చినా మనం కలిసి ఎదుర్కోవాలి. సంసారం అంటే కేవలం శారీరక సంబంధం కాదు, ఆత్మల మేళవింపు. ప్రతిరోజు చిన్న చిన్న సంతోషాలు పంచుకోవడం, అది సంసార సూత్రం. ముఖ్యంగా ప్రేమతో, సహనంతో, బాధ్యతతో జీవించాలి. ఇలా సంసారం నిర్మించినప్పుడు అది శాశ్వతం అవుతుంది. మీరు కూడా మీ సంసారం ఇలా బాగుంటుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఈ విధంగా మరిన్ని జీవిత సూత్రాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.